హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో నోబెల్ కెమిస్ట్రీ కేటగిరీలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎవరికి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది, వాళ్ళు చేసిన రీసెర్చ్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా twenty twenty five Nobel chemistry category ముగ్గురు రీసెర్చర్స్కి అవార్డు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎవరంటే Susumu Kitagawa, Kyoto University Japan, Richard Robson, University of Melbourne Australia, and Omar M Yaghi, University of California U S A. ఈ ముగ్గురికి కెమిస్ట్రీ నోబెల్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. దేనికి ఇచ్చారు అంటే for the development of metal organic frameworks. నా ముగ్గురు ఇండిపెండెంట్గా ఈ మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్స్ని డెవలప్ చేశారు. ఏంటివి అంటే ఒక మెటల్ మాలిక్యూల్ ఆర్గానిక్ ఎక్స్టెన్షన్తో కంబైన్ చేసి క్రిస్టల్స్ ఫామ్ చేశారు. ఈ క్రిస్టల్స్ యునీక్ ఎబిలిటీ ఏంటంటే వీటి మధ్యలో స్పేస్ ఉండడం జరిగింది. ఈ ఈ క్రిస్టల్ మధ్యలో ఉన్న స్పేస్లో గ్యాస్ కానీ లిక్విడ్ కానీ ఎంట్రాప్ అవ్వగలుగుతుంది ఆర్ రిలీజ్ అవుతుంది. సో ఇది వీటిని మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్స్ అని అంటారు. నా వీటికి చాలా ఇండస్ట్రియల్ అప్లికేషన్స్ ఉన్నాయన్నమాట. ముందుగా రిచర్డ్ రాబ్సన్ అనే అతను డైమండ్ స్ట్రక్చర్ని చూసి diamond is made up of carbon, all carbons ఒక స్పెషల్ ఫ్రేమ్వర్క్లో ఫామ్ అవుతుంది. డైమండ్ లాంటి మాలిక్యూల్స్ని మిమిక్ చేద్దామని టెర్మినల్ కార్బన్కి మెటల్ యాడ్ చేసి కొన్ని ఫ్రేమ్వర్క్స్ క్రియేట్ చేశారు. Then what he has observed is ఆ ఫ్రేమ్వర్క్స్ మధ్యలో ఉన్న క్యావిటీస్కి చాలా ఎనార్మస్ క్యాపబిలిటీ ఉంది, they can entrap gas or liquid అని కనుక్కోవడం జరిగింది. వీటి ఎక్స్టెన్షన్ వర్కే సుసుమా కిటగావా అండ్ ఓమర్ యాగి చేయడం జరిగింది. వీటికి చాలా industrial applicability and organic uses ఉన్నాయి. ఏంటో యూజెస్ అంటే let me explain with examples. One of the metal framework given is M O F three zero three. ఈ ఈ మెటల్ ఫ్రేమ్వర్క్స్కి కొన్ని కోడ్స్ ఇవ్వడం జరిగింది. One of the metal framework is M O F three zero three. ఈ M O F three zero three utility ఏంటి అంటే డెజర్ట్ ప్లేస్లో నైట్ టైంలో వాటర్ వేపర్ని ఈ ఫ్రేమ్వర్క్ మధ్యలో ఉన్న స్పేస్లో ఎంట్రాప్ చేస్తుంది. అంటే water vapour night time entrap అవుతుంది, డే టైం సన్ వల్ల వచ్చే హీట్ వల్ల ఆ వాటర్ వేపర్ నుంచి పోర్టబుల్ వాటర్ రిలీజ్ అవుతుంది. పోర్టబుల్ అంటే డ్రింకబుల్ వాటర్ అని. అంటే వాటర్ వేపర్ నైట్ ఎంట్రాప్ చేసుకొని డే టైం సన్ హీట్లో వాటర్ని రిలీజ్ చేస్తుంది, which is a very good thing in deserts. So ఇది ఒక హ్యా ఒక framework use. Look at the next framework, M I L one zero one. Water పొల్యూటెంట్స్లో ఉన్న క్రూడ్ ఆయిల్ డీకంపోజ్ చేయడాన్ని ఇది కెటలైజ్ చేస్తుంది. అదే కాకుండా యాంటీబయాటిక్స్ని కూడా డీకంపోజ్ చేస్తుంది. సి చాలా పొల్యూటెడ్ వాటర్లో క్రూడ్ ఆయిల్ కానీ యాంటీబయాటిక్స్ కానీ ఉంటాయి. ఆ క్రూడ్ ఆయిల్ డీకంపోజ్ చేయడానికి ఈ ఫ్రేమ్వర్క్ యూజ్ అవుతుంది. Antibiotics are very problematic. Polluted వాటర్లో ఉన్న యాంటీబయాటిక్ అక్కడ ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్ తీసుకొని అవి రెసిస్టెన్స్ డెవలప్ చేసుకుంటాయి. సో ఆ మైక్రో ఆర్గానిజమ్స్ హ్యూమన్కి ఇన్ఫెక్షన్ కాజ్ చేస్తే యాంటీబయాటిక్స్ వర్క్ చేయవు. సో దీన్ని ఈ ఈ పొల్యూటెడ్ వాటర్లో ఉన్న యాంటీబయాటిక్స్ని డీకంపోజ్ చేయగలిగే Catalytic ability ఈ పర్టికులర్ ఫ్రేమ్వర్క్ ఉంది, which has got lot of utility. Now look at the next one, CALF C A L F twenty. ఇది కెనడాలో right now it is being used. ఈ కాఫ్ ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇది high amounts of carbon dioxide entrap చేస్తుంది. See, the major fossil fuel pollutant, industrial pollutant or global warming responsible అయిన గ్యాస్ కార్బన్ డయాక్సైడ్. ఆ కార్బన్ డయాక్సైడ్ ఎంట్రాప్ చేయగలిగింది అంటే water will I'm sorry air quality will be purified. Now the next one is N U one five zero one. ఈ N U one five zero one use ఏంటంటే హైడ్రోజన్ని లో ప్రెషర్ దగ్గర స్టోర్ చేయగలుగుతుంది. యూజువల్గా hydrogen can be used as fuel for many vehicles. Problem ఏంటంటే హై ప్రెషర్ దగ్గర హైడ్రోజన్ స్టోర్ అయ్యి it it could be explosive. కానీ ఈ ఫ్రేమ్వర్క్ లో ప్రెషర్ దగ్గరే హైడ్రోజన్ ఎంట్రాప్ చేయగలుగుతుంది. So look at the industrial utility of all this metal organic frameworks. So ఈ ఇంత యూటిలిటీ ఉండబట్టే వీళ్ళకి నోబెల్ ప్రైజ్ ఇన్ కెమిస్ట్రీ ఇవ్వడం జరిగింది. So this is about twenty twenty five chemistry Nobel prizes. Thank you for watching this video. All the best.